హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక జేసీబీ ఆపరేటర్ని. సో చిన్నప్పుడు మా నాన్నోళ్ళు చదువుకోరా చదువుకోరా అంటే చదువుకోవాలా, వినలేదన్నమాట వాళ్ళ మాట. సో అదే నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే, తల్లిదండ్రుల నీడలో ఉన్నంత వరకు బాధ్యతలు అంటే ఏంటో మనకి అర్థం కాదు. ఇంకోటి, ఇలా కష్టపడేటప్పుడు అనిపించిద్దో చదువుకున్నా పోయేది, కమ్మగా ఏదో ఒక జాబ్ చేసుకొని రాసుకుంటా కూర్చునేవాడిని అని అనిపిస్తుంటుంది ఒకసారి బాధ. ఇప్పుడు పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు, నాకు ఇద్దరు కాదు ముగ్గురు పిల్లలు. ఇప్పుడు అనిపిస్తుందో ఏడొచ్చి ఇరవై వేలకి ఇదంతా డ్రైవింగ్ ఇదంతా ఎందుకు అబ్బా, ఎప్పుడు ఏం జరిగేది తెలియదు అని అనిపిస్తుంది. ఇప్పుడు తెలుస్తుంది సమాజం ఎలా ఉంటుందో, సమాజం మనతోటి మన గురించి ఎలా అనుకునేది ఇప్పుడు అర్థమవుతుంది అనమాట నాకు. అందుకే తల్లిదండ్రులు చెప్పిన మాట కొద్దిగా కాకపోయినా కొంచెమైనా ఆలోచించండి మీరు కూడా. సో తొందరపడి ఎప్పుడు ఏ మీ సొంత నిర్ణయాలు తీసుకోకండి. మీ లైఫ్లో మీకే అనిపించిద్ది అనమాట, ఇట్లా అయ్యే ఎందుకు చేసుకున్నానని. Okay friends.